అని చెప్పారు. నాకు అన్నయ్య బాధపడటం నాకు ఇష్టం లేదు. మేమంతా ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్లో మేము చిరంజీవినే చూసుకుంటున్నాం. నేను చిరంజీవి అభిమాని అయితే ఏమిటి అన్నాడు. ఈ చెరువులో దూకేస్తామంటే దూకేస్తాను అనేసి ప్రయత్నం చేసా. అప్పుడు సట్టబట్టి లాగినాడు. చాలామంది బెదిరించారు నన్ను, అప్పుడు కూడా కేసులు పెడతారు అనేసి. నాకు అన్నయ్య అంటే నా శరీరం అంతా అన్నయ్య, నా గుండెల్లో మొత్తం జై చిరంజీవి, జై చిరంజీవ. పవన్ కళ్యాణ్ అన్నయ్య, నాగబాబు అన్నయ్య, రామ్ చరణ్ పైన అందరిపైన నేను అర్చన చేపిస్తాను.
తెలుగు సినీ ప్రపంచంలో ఎదురులేని వ్యక్తిగా megastar chiranjeevi గారు నిలిచారు. అలాంటి మెగాస్టార్ చిరంజీవికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు అంటూ ఎవరు లేని వారు ఉండరు. చిరంజీవితో పాటు పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే తెలియని వారు లేరు. దేశవ్యాప్తంగా ఆయనకి ఎంతో కీర్తి కిరీటాలు లభించాయి. అలాంటి మెగా ఫ్యామిలీకి సంబంధించి ఒక అభిమానిగా అనలేము ఆయన్ని. వాళ్ళంటే పిచ్చితో ఒక వ్యక్తి తిరుపతి సమీపంలోని ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన పేరు ఈశ్వర్ రాయల్. చంద్రగిరి నియోజకవర్గంలోని రామచంద్రాపురం మండలం బలిజపల్లి అనే గ్రామంలో చిన్నపాటి రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తి ఈశ్వర్ రాయల్. అయితే chiranjeevi, pawan kalyan, మెగా ఫ్యామిలీ వీళ్ళకి సంబంధించి వాళ్ళకి ఏ కష్టమైనా ఏ ఇబ్బంది అయినా వాళ్ళకి విజయాల్లో తానంటూ నిలబడిన వ్యక్తి ఈశ్వర్ రాయల్. అయితే ప్రస్తుతం మనతో ఈశ్వర్ రాయల్ ఉన్నారు. ఆయన ఏం చేశారు, మెగా ఫ్యామిలీకి ఆయన ఎలాంటి అభిమాని అనేది ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం.
నమస్తే.
అంటే మెగాస్టార్ అంటే మీకు ఎందుకు పిచ్చి? మెగాస్టార్ ఒకరేనా? మెగాస్టార్ ఫ్యామిలీలో మీకు అసలు ఆయన మీద అభిమానం ఎలా పుట్టిందా?
నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చిరంజీవి అభిమానిని. మా మామ వాళ్ళు చిరంజీవి అభిమానులుగా ఉన్నారు. వాళ్ళ ద్వారా నేను చిరంజీవి అభిమాని అయ్యాను. నాకు ఊహ తెలిసి నాకు 6 సంవత్సరాలు అప్పుడు నా ఫస్ట్ సినిమా ఖైదీ సినిమా కాడి నుంచి నేను ప్రారంభమైనాను. అప్పటి నుంచి మళ్ళా 87లో అన్నయ్య విష్ణుప్రియ హోటల్కి వచ్చిన్నాడు షూటింగ్కి. ఆ రోజు మా అక్క పెళ్ళుంటే ఆ పెళ్ళికి వెళ్ళుంటే చిరంజీవి వచ్చి ఉన్నారంటే మేము అంత చిన్న చిన్న పిల్లకాయలు. అప్పుడు మేము పరిగెత్తాము అన్నయ్యని చూడాలని. అప్పుడు చూసాము. అప్పుడు మాకు ఇంకా ప్రేమ కలిగింది. అదేవిధంగా తారక రామ స్టేడియంలో 100 డేస్ ఫంక్షన్ కూడా పెట్టారు. అప్పుడు మా అన్న నన్ను భుజాన్ని ఎక్కించుకొని వెళ్ళిపోయినాడు ఆ 100 డేస్ ఫంక్షన్కి, ప్రసివాడ ప్రయాణానికి. అప్పటి నుంచి నాకు చిరంజీవి అంటే చాలా ఇంకా అభిమానం పెరిగింది. ఆయన చేసే అప్పట్లోనే 88లోనే అన్నయ్య ఒంగోలు ప్రకాశం డిస్టిక్కే అప్పుడు వరదలు వచ్చి పత్తి రైతులకి ఆదుకున్నాడు. అప్పట్లోనే లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నాడు. ఆ రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం, ఇంకా అభిమానం పెరిగింది అన్నయ్య పైన నాకు.
అలా మీరు చిరంజీవి అభిమానిగా ఏం చేశారు అసలు? చిరంజీవికి చాలా వరకు తిరుమలకి నడిచి వెళ్ళేదానికి ఇబ్బందులు పడుతూ చాలా కష్టపడుతూ తిరుమల కొండలు ఎక్కే భక్తులతో పాటు మీరు పొర్లు దండాలు పెడుతూ కొండకెళ్తారు. అంటే అభిమానం అనాలా, పిచ్చి అనాలా, లేకపోతే దానికి ఇంకో పేరు ఏమైనా పెట్టాలంటారా మీరు?
లేదు, పిచ్చేం కాదు, ఒక భక్తి మార్గం. నేను ఆంజనేయ స్వామి భక్తుడు. చిన్నప్పటి నుంచి మా గ్రామంలో కూడా రాములవారి గుడి ఉంది, ఆనందరావుల గుడి. ఆ గుళ్ళో కూడా భజనలు చేస్తాను పౌర్ణానికి ఎట్ట. ఫస్ట్ అన్నయ్య పేరుతో అర్చన చేపిస్తాను. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క బర్త్డే కూడా సెలబ్రేషన్ చేసుకుంటాం. చాక్లెట్లు పంచడం, స్కూళ్ళల్లో కాలేజీలలో ఇట్టా పంచడం జరుగుతుంది. అన్నయ్య సామాజిక సేవ అని పెట్టాడు, బ్లడ్ బ్యాంకు, I bank. అన్నయ్య బాగుండాలి అనేసి నేను దేవుడికి ఎలా చేద్దారి అనేసి నాకు ఆలోచన వచ్చింది. మా నాన్నగారు గతంలో చెప్పారు, రామానుజాచార్యులు పాదాలతో ఎక్కితే కొండ అపవిత్రం అవుతుంది అనేసి మోకాలతో ఎక్కాడంట. సరే నేను సరే నేను సాటి మనిషినే కానీ భక్తుణ్ణి అంతే. మనం ఏం ఆలోచించుకున్నా ఒకతడ గరుడు సేవకు పోయా. అప్పుడు అనుకున్నా, స్వామి నీ సన్నిధికి పుల్దండాలతో మా ఫ్రెండ్ ఒక ఆయన సునీల్ అని, అతను నాగార్జున ఫ్యాను. ఈ రాయల చెరువులోనే ఇద్దరికి వరకవాదన పడింది. ఆ రోజే పరిచయం. నేను chiranjeevi అభిమాని అయితే ఏమిటి అన్నాడు. ఈ చెరువులో దూకేస్తామంటే దూకేస్తాను అనేసి ప్రయత్నం చేసా. అప్పుడు సట్టబట్టి లాగినాడు. సరే ఇంకేదన్నా చేయాలనుకుంటున్నావు అంటే అప్పుడు ఐడియా ఇచ్చాడు, ఈ విధంగా చేయని. అప్పుడు అందరూ మోకాలు ఎక్కుతారు, నడిచి ఎక్కుతారు భక్తులు. నేను పూలదండలతో ఎక్కా, అన్నయ్య బాగుండాలి అనేసి ఫస్ట్ స్టార్టింగ్. ఆ స్టార్టింగ్ కూడా ఫస్ట్ 2003లో స్టార్ట్ చేశాను. అన్నమయ్య మెట్లు వచ్చిన రోజు చాలామంది బెదిరించారు నన్ను, అప్పుడు కూడా కేసులు పెడతారు అనేసి. నేను లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళో అడిగాను స్వామిని, స్వామి ఈ విధంగా ముక్కో ఉన్నాను అనేసి. అప్పుడు చెప్పాడు స్వామి, ఎవరు ఇంతవరకు చేయలేదు స్వామి, నువ్వు మహా అంగ ప్రదర్శన చేసి గుడి నా మనసు ఒప్పుకోవాలి. మళ్ళీ మరుసటి మళ్ళీ ఒక నెల దాలి అన్నమయ్య మెట్లు వచ్చిన రోజు నాకు తెలియదు, ఆ రోజు ప్రారంభించాను ఫస్ట్. ఆ రోజు నుంచి నేను 2008లో మీడియా ముందుకు వచ్చాను. చిరంజీవి గారు రాజకీయాల్లోకి రావాలి, తిరుపతి నుంచి పార్టీ స్థాపించాలి, తిరుపతి నుంచి పోటీ చేయాలని, మళ్ళా గెలవాలని, మళ్ళా పవన్ కళ్యాణ్ అన్నయ్య రాజకీయాల్లోకి రావడం, నెంబర్ 1 స్థానానికి సినీ ఫీల్డ్లో ఇంకా నెంబర్ 1 స్థానం అన్నయ్య రాజకీయాల్లోకి వచ్చినాక నెంబర్ 1 స్థానం ఎవరు ఎవరు అంటా ఉంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 1గా రావాలనేసి అప్పటికి కొన్ని ఫ్లాప్లు ఉన్నాయి. కానీ అభిమానులు మటుకు తగ్గలేదు పవన్ కళ్యాణ్కి. మేమంతా ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్లో మేము చిరంజీవినే చూసుకుంటున్నాం. ఆ ఫ్యామిలీలో రామ్ చరణ్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఆ ఫ్యామిలీలో ఎవరైనా కానీ హీరోలు అయినా మేము వాళ్ళల్లో చిరంజీవినే చూస్తున్నాం. మాకు అంత అభిమానం అన్నయ్య అంటే. ఆ రోజు నుంచి 2021, 2024 దాకా పూలదండాల కార్యక్రమం చాలా అలిపిరి నుంచి అయితే స్టార్టింగ్ అలిపిరి చేశాను, గురువారం చేశాను. అది కూడా 30 గంటల పైన పడుతుంది. ఏ భోజనం కానీ ఏదన్నా తీసుకోవాలన్నా, వాటర్ తాగాల, నీళ్ళు తాగాలన్నా కూడా వామిటింగ్ అయిపోతుంది. కానీ ఒక దీక్షలో నాలో ఆ దేవదేవుడే ఉన్న దూరినాడేమో ఆంజనేయ స్వామి, అదంతా కృప ఆయనదే. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కృప వల్లనే నేను దాకా చేశాను.
మామూలుగా కోవిడ్ టైంలో ఎవరు బయట రాలేని పరిస్థితి. అలాంటి టైంలో మీరు పవన్ కళ్యాణ్ చిరంజీవి వాళ్ళకి కోవిడ్ నుంచి బయటపడాలని చెప్పి సైకిల్ యాత్ర చేశారంట. ఎక్కడి నుంచి చేశారు? ఎన్ని రోజులు కాలం పట్టిందా మీకు?
తిరుపతి నుంచి ఆగస్టులో చేశాను, 10వ తేదీ 2021లో చేశాను ఆగస్టులో. ఎందుకంటే సమాజానికి మంచి చేస్తున్నారు. కొన్ని కొన్ని గుప్త నిధులు కూడా దానం చేశారు, డబ్బుల సహాయం. అది ఎవరికి తెలియదు, ప్రజలకి ఎవరికి తెలియదు. కాబట్టి బాగుండాలి అన్నయ్య, మెగా ఫ్యామిలీ బాగుండాలి, చిరంజీవి అన్నయ్య బాగుండాలి, పవన్ కళ్యాణ్ అన్నయ్య బాగుండాలి అనేసి నేను కరోనా నుంచి తొందరగా కోలుకోవాలని ఒక 108 రోజులు దీక్షలో ఉండి, హనుమాన్ దీక్షలో ఉండి నేను యాత్ర చేపట్టాను. ఇక్కడి నుంచి తిరుపతి అలిపిరి పాదాల నుంచి గరుడా సర్కిల్ కాడి నుంచి అక్కడి నుంచి కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దాకా సైకిల్ పాదయాత్ర చేశాను. నాకు దారి పొడవున మెగా అభిమానులు అందరూ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరు నాకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్క చోట మళ్ళా తెలంగాణలో కూడా నాకు స్వాగతం పలికారు. మన మెగా మెగా యువత అధ్యక్షులు, చిరంజీవి యువత అధ్యక్షులు నందకిషోర్ అన్న కానీ, భయంకన్న కానీ, నాగేంద్ర అన్న కానీ, జనగామ కానీ, జోగి భాస్కర్ కానీ, మళ్ళీ బీజేపీ వాళ్ళు కూడా నాకు జనగామలో బాగా నన్ను బాగా రిసీవ్ చేసుకోవడం, నన్ను బాగా ఇది చేశారు. అప్పటి నుంచి ఎందుకంటే నేను కోరుకునింది ఆరోగ్యంగా బాగుండాలనేసి నేను కోరుకున్నా. తొందరగా కోలుకుంటే నేను కొండగట్టు ఆంజనేయ స్వామి దాకా సైకిల్ యాత్ర చేసి అక్కడి నుంచి మళ్ళా ఆగస్టు 22కి పవన్ కళ్యాణ్ అన్నయ్య దగ్గర చేరుకున్నా. నాకు సిద్దిపేటలో కొంతమంది వచ్చి నన్ను బెదిరించారు. కానీ ఆ నైట్ 9 గంటల కాడ బెదిరించారు. అక్కడ అన్న మన చిరంజీవి అభిమానులు వాళ్ళని అడ్డుకుని ఒక ఇజ్రాయిల్ కూడా అడ్డుకునింది వాళ్ళని. వాళ్ళని అడ్డుకొని నాకు స్థానం ఇచ్చి నువ్వు భయపడొద్దు మేము ఉండం అనేసి వాళ్ళని తరిమినారు. అప్పుడు నాకు చాలా బాధ వేసింది. అయినా సంతోషించాను, ఎంతమంది అభిమానులు ఉండారా అనేసి.
మామూలుగా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎన్నిసార్లు కలిశారు? ఫస్ట్ టైం మొన్న పొర్లు దండాలు పెట్టిన తర్వాత కుటుంబ సభ్యులతో కలిసిన దానికి, మీరు వ్యక్తిగతంగా మీరు పలు యాత్రలు చేసినప్పుడు కలిసిన దానికి, మీ కుటుంబ సభ్యులతో కలిసిన దానికి మీకు ఎలా ఉంది?
మా కుటుంబ సభ్యులు కలిసినాక నాకు చాలా ఇది కళ నిజమా అనిపిస్తున్నది ఇప్పుడు కూడా. ఎందుకంటే అన్నయ్య కొండపైన మాట ఇచ్చాడు, అన్నయ్య కొండపైన మాట్లాడినాడు, నేను హైదరాబాద్ తోడుకొని పోతాను అనేసి ఆ ఫ్యామిలీని తోడుకొని రమ్మన్నాడు. ఇమ్మీడియట్గా హైదరాబాద్ పోవటం, అక్కడి నుంచి ఇమ్మీడియట్గా ఫోన్ చేశారు. ఫోను నేను చాలా లేటుగా ఏమన్నా వస్తుందేమో అనుకున్నా, ఇమ్మీడియట్గా ఫోన్ చేశారు. మా స్వామినాయుడు గారు, చిరంజీవి యువత వ్యవస్థాపకులు స్వామినాయుడు గారు ఫోన్ చేశారు, ఈ విధంగా రావాలని. నేనే టైం తీసుకున్నా, అన్న సోమవారం వస్తాం అనేసి. సరే అన్నయ్య దానికి కూడా అంగీకరించాడు. అంత పెద్ద మనసు చూడు, ఎవరన్నా అయితే ఇమ్మీడియట్గా బయలుదేరేస్తారు. నేనే టైం తీసుకున్నా. ఆ మనసుకి ఆ ఓపికకి అన్నయ్యని చాలా అభినందనలు. అన్నయ్య మీరు బాగుండాలి అని కోరుకుంటా. ప్రతి మంగళవారం కూడా అన్నయ్యకి ఆంజనేయ స్వామి గుడిలో అర్చన చేపిస్తున్నాను. మెగా ఫ్యామిలీ పైన అందరికీ, పవన్ కళ్యాణ్ అన్నయ్య, నాగబాబు అన్నయ్య, రామ్ చరణ్ పైన అందరి పైన నేను అర్చన చేపిస్తాను. చిరంజీవి అన్నయ్య పైన కూడా. అన్నయ్యని కలవడం, మా ఫ్యామిలీ కలవడం, అందరూ చూడు చాలా సంతోషించారు. నువ్వు మా అభిమానులు ఎప్పుడైనా కలుస్తాం, కానీ తల్లిదండ్రులు ఎప్పుడు కలవలేరు కదా అనేసి చాలామంది సంతోషించారు. మా తల్లిదండ్రులు కూడా, మా నాన్నగారు కూడా, మా అమ్మ కానీ అందరు బాగా చాలా సంతోషించి అన్నయ్య ఆ రోజు అయ్యప్ప మాల వేయడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇంతవరకు అయ్యప్ప మాల వేయలే, గోవిందమాలలు చాలా తొడవలు వేస్తున్నాను కానీ అయ్యప్ప మాల వేయలే. ఇది కూడా పవన్ కళ్యాణ్ గెలవాలని మొక్కున్నాను అయ్యప్ప స్వామి మాలేస్తానని. దానివల్ల నేనే వేయాలి. గతంలో ఒకటో తేదీ హనుమాన్ జయంతి పవన్ కళ్యాణ్ అన్నయ్య భారీ మెజార్టీతో గెలవాలని కూడా నేను మన జపాలి ఆంజనేయ స్వామి గుడి కూడా పులిదండలు చేశాను. అన్నయ్య గెలిచారు, ఇంకా కలవలేదు. అన్నయ్య కూడా అడిగారు, ఈ విధంగా డిప్యూటీ సీఎం అయినా కలవలేదని. లేదని నాకు ఆరోగ్యం కొద్దిగా పూలదండాలు పెట్టి కలవలేకపోయాను, కలుస్తానని కూడా చెప్పాను అన్నయ్యకి. ఇంకోటి అన్నయ్య బోలా శంకరుడు మొత్తం మమ్మల్ని ఇంటికి ఆహ్వానించి మాకు కాఫీ ఇచ్చారు. భోజనం కూడా చేయమన్నాడు. భోజనం చేశారా లేదని అన్నీ అడిగాడు. మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, మీ ఫ్యామిలీకి మేము అండగా ఉంటాము, ఇంక యాత్రలు చెయ్యొద్దు, చూశాను నా కంట్లో నీళ్ళు వచ్చాయి నీ చేసే యాత్రలో అని చెప్పారు. నాకు అన్నయ్య బాధపడటం నాకు ఇష్టం లేదు. అన్నయ్య మాట నేను కట్టుబడి ఉన్నాను. లాస్ట్ ఒక యాత్ర ఉంది, అన్నయ్యకి చెప్పి ఆ యాత్ర చేస్తాను. అన్నయ్య ఒప్పుకుంటే చిరంజీవి అన్నయ్య ఆ యాత్ర చేయాలనుకుంటున్నాను. నాకు అన్నయ్య అంటే నా శరీరం అంతా అన్నయ్య, నా గుండెల్లో మొత్తం జై చిరంజీవి, జై చిరంజీవ. చిన్నప్పటి నుంచి నేను ఆయన అభిమాని, ఆయన ఫ్యామిలీ అభిమాని.
చిరు అభిమానులు అంటే అభిమానులు పిచ్చి కాదు, ఇది భక్తి అని చెప్పి చాటుతున్నాడు ఈశ్వరరాయలు. చిరంజీవి కుటుంబంలో మెగా ఫ్యామిలీ సభ్యులతో పాటు తాను ఒకటినంటూ వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నిట్లో తనకంటూ ఒక అభిమానిని భక్తుడిగా తిరుమలతో పాటు తిరుపతి నుంచి కొండగట్టు, కొండగట్టు నుంచి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నుంచి తిరిగి తిరుపతికి చేరుకొని వివిధ రకాల తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళడం అనే పాదయాత్ర చేయడమే కష్టంగా భావించే భక్తులున్న ఈ సమయంలో కానీ పొర్లు దండాలతో మెట్లు మార్గంలో పైకెక్కే పొర్లు దండాలతో తిరుమలకి వెళ్తూ తన అభిమానాన్ని భక్తిని చాటుతున్నాడు ఈశ్వరరాయలు.